అందరికీ శుభోదయం. గంధము భూమి యందు పుట్టింది. పంచభూతములకు వర్ణాలు, అధిపతులు, స్థలాలు. ఈ పంచభూతాల గురించి చెప్పుకున్నాం, పంచేంద్రియాల గురించి చెప్పుకున్నాం. అదే రకంగా అధిభూతము, అధిదైవాల గురించి కూడా చెప్పుకున్నాం. మరి భూమి, నీరు, ఆకాశము, ఈ పంచభూతాలు ఏ వర్ణంలో ఉంటాయి, ఏ రంగులో ఉంటాయి, వాటి యొక్క అధిదేవత ఎవరు, అధిపతులు ఎవరు, ఆ దేవతామూర్తులు ఎవరు అంటే ప్రతిదానికి కూడా భారతీయ తత్వశాస్త్రంలో ఒక సింబాలిజం ఇవ్వటం జరిగింది. భూమి పసుపు వర్ణంలో ఉంటుంది, గమనించండి ప్రేక్షకులారా. సదాశివుడు అధిదైవం. భూమి పసుపు వర్ణంలో ఉంటుంది, అధిదైవం సదాశివుడు. పాదాల నుంచి పిక్కల దాకా, అంటే మోకాలు వెనక కింది ఉండే పిక్కలు దాకా ఇది భూస్థానం అంటారు. దీన్నే పృథివీ స్థానం అని కూడా అంటారు. అంటే మన శరీర భాగాలన్నిటికీ కూడా అధిభూతము, అధిదైవము ఈ భూమి, నీరు, ఈ యొక్క పంచభూతాలకు సంబంధించినటువంటి అధిదైవాల గురించి కూడా ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. పంచభూతములకు వర్ణాలు, అధిపతులు, స్థలాలు. అంటే నీ శరీరంలో ఈ పంచభూతాల స్థలాలు ఏ ప్రాంతంలో ఉన్నాయి, నీ పాదాలలో ఏముంటుంది, నడుము దగ్గర ఏముంటుంది, ఈ యొక్క కుహరంలో ఏముంటుంది, ఈ యొక్క స్టమక్లో ఏముంటుంది, ఈ యొక్క పంచభూతాలు మన శరీరం మొత్తానికి కూడా ఒక్కొక్క ప్రాంతాన్ని విభజింపబడ్డాయి. వాటి గురించి సౌర్యంగా అయితే భూమి పసుపు వర్ణంలో ఉంటుంది, అధిదైవము సదాశివుడు. ఇది పాదాల నుండి పిక్కల దాకా ఉండేటటువంటి ప్రదేశానికి అధిపతి సదాశివుడు. అదే రకంగా పంచభూతాలలో రెండవదైనటువంటి నీరు తెలుపు వర్ణంగా ఉంటుంది. ఇది విష్ణువు అధిదేవత. పిక్కల నుండి తొడల పర్యంతం వరకు కూడా, అది ఇప్పుడు పిక్కల దాకా చెప్పుకున్నాం మనం, అది భూమి పాదాల నుంచి పిక్కల వరకు. అదే పిక్కల నుండి తొడల పర్యంతము, తొడలు చివరి వరకు, ఫీమర్ బోన్స్ చివరి వరకు ఈ యొక్క దీనికి ఉదక సంబంధం అంటే నీటి సంబంధంగా ఉంటాయి. తొడల పర్యంతం వరకు తెలుపు వర్ణంలో ఉంటుంది. ఇది మొత్తం కూడా ఉదక సంబంధమైనటువంటిది. అంటే పాదము నుంచి పిక్కల వరకు పసుపు వర్ణము, భూమి, సదాశివుడు అధిదైవం. అదే రకంగా నీరు వర్ణము తెలుపు, విష్ణువు అధిదేవత, పిక్కల నుండి తొడల పర్యంతం వరకు ఉంటుంది. అగ్ని, మనం తిన్నటువంటి ఆహారం జీర్ణం కావాలి. జీర్ణం కావాలి అంటే అగ్ని కావాలి. ఇక్కడ అగ్ని గురించి చెప్తూ అగ్ని నలుపు వర్ణంలో ఉంటుంది.
అగ్ని ఇన్ బ్లాక్ కలర్. రుద్రుడు అధిదేవత. అగ్నికి అధిదేవత ఎవరు? రుద్రుడు. ఇది తొడల నుండి ఉదర పర్యంతం వరకు, అంటే ఈ యొక్క డైజెస్టివ్ సిస్టమ్ పార్ట్ మొత్తం వరకు కూడా ఈ యొక్క అగ్ని సంబంధమైనటువంటిది. వీటికి మళ్ళీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఉదక సంబంధకమైనటువంటి ట్రీట్మెంట్స్ అంటే వాటికి సంబంధించినటువంటి వ్యాధులు కానీ వచ్చినప్పుడు ఏ రకంగా చేయాలి. అగ్ని సంబంధమైనటువంటిది బాగా లోపల మంట అది ఉన్నప్పుడు అది మళ్ళీ అది ప్రత్యేకమైనటువంటి విషయం, అది డిస్కషన్ చేసేటప్పుడు అది చేసుకుందాం. ఇక్కడ అగ్ని నలుపు వర్ణం ఉంటాడు, అధిదేవత రుద్రుడు. తొడల నుండి ఉదరం వరకు ఉంటాడు. తొడల నుండి ఉదర పర్యంతం, ఉదరం యొక్క చివరి భాగం అంటే ఈ యొక్క ఈ చెస్ట్ బౌన్స్కి సెంటర్ వరకు కూడా, అంటే డైజెస్టివ్ సిస్టమ్ స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు ఈ యొక్క అగ్ని మండలం అంటారు దీన్ని. తర్వాత ఇంకొక పంచభూతాల్లో నాలుగవది వాయువు. ఇది ధూమ్రవర్ణము, అంటే పొగ వర్ణంలో ఉంటుంది. రుద్రుడు అధిదేవత. ఉదరము మొదలు కన్నుల వరకు కూడా, అంటే ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు ఇది రుద్రుడి యొక్క శక్తి. ఇది వాయు సంబంధము. పంచభూతాలలో నాలుగోది వాయువు. ఈ ప్రాంతం వరకు కూడా రుద్రుడు అధిదేవతగా ఉంటాడు. ఇంకొకటి ఇంద్రనీలవర్ణం, అంటే ఇంకొక ఐదవది పంచభూతాల్లో ఐదవది ఆకాశం. అంటే ఈ పంచేంద్రియాల్లో మనము భూమి, నీరు, అగ్ని, వాయువు గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆకాశం గురించి మనము సవివరంగా తెలుసుకుందాం. ఆకాశం యొక్క వర్ణం ఇంద్రనీలమణి వర్ణం లేదా ఇంద్రనీల వర్ణము. ఇది ఈ యొక్క ఆకాశతత్వానికి బ్రహ్మ అధిదేవత. కంఠం మొదలు ముఖ పర్యంతం వరకు ఈ యొక్క ఆకాశం. దీనికి బ్రహ్మ అధిదేవత అని చెప్పుకున్నాం. బ్రహ్మలోకం, బ్రహ్మపురం అని అంటే కంఠం మొదలు ఇక్కడి వరకు కూడా దీన్ని మనము ఆకాశంగా అనుకుంటాము. ఇప్పుడు మీకు వివరించినటువంటి పంచభూతాలు మన శరీరంలో భాగాల్లో ఎక్కడెక్కడ అధిదేవతలు, అధిభూతాలు, భూమి, నీరు, అగ్ని, ఆకాశము, వాయువు ఏ రకంగా ఏ స్థానంలో ఉన్నాయో దాన్ని బట్టే ఈ యొక్క వైద్యశాస్త్రం, పురాతన వైద్యశాస్త్రం ఉద్భవించటం జరిగింది. మనకు వచ్చేటటువంటి జబ్బులకి ఇది ఆకాశ సంబంధమా, వాయు సంబంధమా, అగ్ని సంబంధమా, జల సంబంధమా, భూమి సంబంధమా అని తెలుసుకొని దీని నుంచి పుట్టినటువంటిదే వైద్యశాస్త్రం. అలోపతి కాదండి. మనం సిద్ధ ఉన్నది, యునానీ ఉన్నది, హోమియోపతి ఉన్నది, అంతకంటే ముందు న్యాచురోపతి ఉన్నది. ఇవన్నీ కూడా ఈ యొక్క అధిదేవతలు, అధిభూతాలు పంచేంద్రియాల వల్ల మాత్రమే సంభవించినాయి. అయితే పంచ తన్మాత్రలని కూడా ఉన్నాయి. పంచభూతాల గురించే చెప్పుకున్నాం మనం.
ఈ పంచ తన్మాత్రలు అని ఒక 5 ఉంటాయి. మళ్ళీ పంచభూతములు వాటి యొక్క తన్మాత్రలు. పృథ్వీకి శబ్దము, భూకంపం వస్తే శబ్దం వస్తుంది కదా, అది శబ్ద సంబంధం. స్పర్శ, రూపరస గంధములు 5 గుణాలు ఉంటాయండి పృథ్వీకి. శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము, సువాసన. శబ్దం అంటే తెలుసు, అదే రకంగా స్పర్శ అంటే తెలుసు, భూమిని స్పర్శ చేయడం. రూపము దాని యొక్క ఆకారం ఎట్లా ఉన్నది, ప్రపంచ పటం చూస్తే భూమి ఆకారం ఎలా ఉంటుందో తెలుస్తుంది. రసము, భూమిలో నుంచే రసాదులు వచ్చాయి, భూమి నుంచి పుట్టినటువంటి రసాలతోటే కొన్ని వైద్యాన్ని నిర్వహించడం జరుగుతుంది. గంధములు, సువాసన, ఈ 5 గుణాలు ఉంటాయి. అంటే ఈ పంచభూతాల్లో ఈ ఐదుటికి ఒక్కొక్క ఇది పృథ్వీకి 5 గుణాలు ఉన్నాయి. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, రసగంధములు ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి. కిందికి పోతా ఉంటే ఒక్కొక్కటి తగ్గుతుంది క్యారెక్టర్, అంటే వాటి యొక్క తన్మాత్రలు తగ్గిపోతుంటాయి. ఉదకానికి కేవలం 4 మాత్రమే ఉంటాయి, పృథ్వీకి 5 గుణాలు ఉంటాయి. ఉదకానికి అంటే జలముకి శబ్ద, స్పర్శ, రూప, రసాలే ఉంటాయి. దీంట్లో గంధం లేదు. నీటికి ఏం వాసన ఉంటుంది? పట్టుకొని చూడండి ఒకసారి, నీటికి ఏమన్నా వాసన ఉంటుందో? దానికి ఇలాచీ పౌడర్ కలిపితే ఇలాచీ వాసన వస్తుంది, మిరియాలు కలిపితే మిరియాల వాసన వస్తుంది, బెల్లం కలిపితే బెల్లం వాసన వస్తుంది. అదే రకంగా ఇది లవంగాలు కలిపితే లవంగాల వాసన వస్తుంది, ఏదైనా ఔషధం కలిపితే ఆ ఔషధం యొక్క వాసన వస్తుంది. కాబట్టి దీనికి గంధం లేదు మిత్రులారా, మీరు గమనించాలి. అదే అంటే పృథ్వీకి 5 గుణాలు ఉంటే జలాన్ని ఉదకానికి నీటికి వచ్చేసరికి 4 గుణాలు మాత్రమే ఉన్నాయి. అదే రకంగా అగ్నికి శబ్ద, స్పర్శ, రూపం మాత్రమే ఉన్నాయి. అగ్ని కూడా శబ్దం చేస్తుంది, స్పర్శ చేస్తే కాలిపోతుంది, అండ్ రూపం కూడా రంగు కూడా ఉంటుంది దానికి. కానీ రసము లేదు అందులో. రసాన్ని మరిగించి ఆవిరిగా చేసేదే అది. కాబట్టి దానికి దాంట్లో నుంచి ఉద్భవించదు, పుట్టదు. ఏమి పుట్టదు? రసం పుట్టదు, గంధము కూడా పుట్టదు, వాసన కూడా ఉండదు. మరి అగ్ని మండేటప్పుడు కొన్ని స్మెల్స్ వస్తాయి కదా అని అంటే ఆ బూడిద అంటే అందులో వేసేటటువంటి ధాతువుల యొక్కని మనం మండించినప్పుడు దాంటి యొక్క వస్తాయి. పచ్చి కట్టెలు వేస్తే పచ్చి కట్టెల వాసన వస్తుంది. అదే రకంగా వేరే ఆ మిరియాలు వేస్తే మిరియాల స్మెల్, ఆ ఘాటు స్మెల్ వస్తుంది. అంటే అగ్నికి 2 గుణాలు ఉండవు. ఆ 2 గుణాల్లో ముఖ్యమైనవి రసము, గంధము. ఉదకానికి నీటికి ఒక్క గుణం ఉండదు, ఆ గంధము అంటే సువాసన. తర్వాత వాయువుకి కేవలం 2 ఉంటాయి, అది శబ్దము అండ్ స్పర్శ. దానికి రూపరసగంధాలు ఉండవు. వాయువుకి ఏముంటాయండి? ఏవి ఉండవు. అందులో రూపం లేదు. వాయువుకి రూపం కనిపిస్తుందా మనకి ఎక్కడైనా? ఎక్కడా కనిపించదు. రూపం ఉండదు, రసము దాని నుంచి ఉద్భవించదు, అదే రకంగా సువాసన కూడా ఉండదు. అది మీ అందరూ కూడా ప్రత్యక్ష అనుభవంలో ఉన్నదే. ఇవన్నీ కూడా పంచభూత, వీటినే తన్మాత్రలు అంటాం మనం.
వాయువుకు శబ్దాను రెండు మాత్రమే ఉంటాయి. ఆకాశానికి కేవలం శబ్దం మాత్రమే ఉంటుంది, ఒక్క గుణమే ఉండదు. ఇది ఈ వీటినే తన్మాత్ర. పంచభూతాల యొక్క గుణాలలో ఆకాశానికి ఒక గుణము శబ్దగుణము, వాయువుకి శబ్ద స్పర్శ గుణము, అగ్నికి శబ్ద స్పర్శ రూపగుణము, నీటు ఉదకానికి శబ్ద స్పర్శ రూప రసగుణము, పృథ్వీకి శబ్ద స్పర్శ రూప రసగంధాలు ఉంటాయి. ప్రేక్షకులకి దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. అయితే ఈ పంచభూతాలకి నీకు ఒక శక్తి ఉంటుంది. ప్రతిదానికి ఈ భూమి మీద ఉద్భవించిన ప్రతి వస్తువుకి అదే రకంగా ప్రతి మనిషికి కొన్ని శక్తులు అంటూ ఉంటాయి. ఆ శక్తుల వివరం కూడా తెలుసుకుందాం ఇప్పుడు. ఆ ప్రతి శక్తికి మూల బీజాక్షరం కూడా ఉంటుంది. శక్తి ఉండటమే కాదండి, ఆ శక్తికి ఒక బీజాక్షరం కూడా ఉంటుంది. ఆ శక్తికి ఒక పేరు కూడా ఉంటుంది. పంచభూతముల శక్తులు, వాటి బీజాక్షరాలు, మాతృకలు, వాటి యందు ఆత్మ ఉండేది ఏంటి అనేది మనం సవివరంగా తెలుసుకుంటే, భూమి లకారము. మన తెలుగు అక్షర వర్ణమాల, సంస్కృత వర్ణమాల చాలా గొప్పగా కూర్చబడినటువంటిది ఈ అక్షరమాల. ప్రతి అక్షరానికి యోగశాస్త్రంలో ఒక స్పష్టమైనటువంటి అర్థం ఉన్నది. బీజాక్షరాలు ఉన్నాయి. ఆ నుంచి బండిరా వరకు ప్రతి దానికి కూడా ఆ యొక్క స్పర్శలో, ఆ యొక్క ఉచ్చారణలో, ఆ యొక్క శబ్దం నుంచి జనించేదానికి ఒక శక్తి ఉన్నది. ఇది సోనోగ్రఫీలో కూడా మనకి అర్థమవుతుంది. మీకు లలితా సహస్రనామాల్లోకి వెళ్తే లలితా సహస్రనామాల మొత్తం కూడా పఠించినట్లయితే ఆ అమ్మవారు అక్కడ ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షం అనంటే వారి యొక్క రూపం చెరుకుగడ్డలు పట్టుకున్నటువంటి ఆ లలిత అమ్మవారు అట్లా ప్రత్యక్షమవుతుంది. అంటే ఈ బీజాక్షరాలు కూడా ముఖ్యం. ఆ బీజాక్షరాలు ఏంటి అనంటే భూమికి లకారము మాతృక. లకారానికి ఆదిశక్తి ప్రధానమైనటువంటి రూపం, శక్తి రూపం. అంటే భూమికి ఆదిశక్తి తత్వం ఉంటుంది. పంచతన్మాత్రలు, పంచభూతాలు, వర్ణాలు ఇవన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు పంచభూతాల యొక్క శక్తులు, అక్షరాలు, మాతృకలు. మాతృకలు అనగా బీజాక్షరాలు. మీరు ఇది అష్టాదశ పురాణాల్లో కానీ లేదా అమ్మవారి వివిధ రూపాల్లో ఉంటే లా లేకుండా బీజాక్షర మంత్రం లేదు. ఓం ఐం హ్రీం క్లీం అట్లాంటి వాటిలలో కంపల్సరీ కూడా లకారం ఉంటుంది. అది భూమి సంబంధమైనది. తర్వాత వాయు సంబంధంకి అక్కడ లా వచ్చిన తర్వాత భూమికి ఇక్కడ యకారం వస్తుంది. ఇది క్రియాశక్తి. వాయువు క్రియాశక్తి కదా. ఒక స్థానం నుంచి ఇంకో స్థానంకి స్థానభ్రంశం అయ్యేది చేస్తున్నాం. గట్టిగా గాలి వీచేది తెలుస్తున్నది. అదే రకంగా గట్టిగా మనల్ని స్పర్శ ద్వారా మనకి అనుభవం అవుతున్నది. కాబట్టి ఇది యకారం అని అంటాం. దీనికి క్రియాశక్తి. క్రియ అంటే కదలిక, స్థానభ్రంశం అనుకోవచ్చు. నీరుకి వకారము, దీనికి జ్ఞానశక్తి మాతృకగా ఉంటుంది. నీరుని ఈ యొక్క బీజాక్షరము వాతోటి పోలుస్తాం. అగ్నికి రకారము, ఇది ఇచ్ఛాశక్తితోటి పోలుస్తాం. అదే రకంగా ఆకాశంకి పరాశక్తితోటి పోలుస్తాం. భూమి, నీరు, వాయువు, అగ్ని. భూమికి లకారము ఆదిశక్తి, వాయువుకి యకారము క్రియాశక్తి, నీరుకి వకారము జ్ఞానశక్తి, అగ్నికి రకారము ఇచ్ఛాశక్తి, ఆకాశానికి రెండో ఆ ఆకారము. ఇది పరాశక్తికి మూలంగా మనం చెప్పుకుంటాం.